నమస్తే అండి, Sri Sai Developers, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి Vijayawada సిటీలో మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక open plots మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మనకు ఉడా అప్రూవల్తో ఉన్నటువంటి ఈ యొక్క open plots పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ video ని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి Vijayawada సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్న ఉడా కాలనీ అండి ఏరియా. ఈ ఉడా కాలనీ ఏరియాలో మనకి ఏ colony, journalist colony, teachers colony, ఇలా ఎంప్లాయీస్ కాలనీ ఉన్నటువంటి ఇందులో ఏ కాలనీలో ఒక ప్లాట్ మనకి సేల్కి వచ్చింది. ఇది ఉడా అప్రూవల్ కలిగినటువంటి ప్లాట్ అండి. దీనికి లోన్ సౌకర్యం కూడా ఉంది. ఇది ఎన్జిఓస్ కాలనీ. ఎన్జిఓస్ కాలనీ ఏ కాలనీ అండి. ఇక్కడ మనకి 300 గజాలు సేల్కుంది. 45 ఇంటూ 60 కొలతలతో 300 గజాల పడమర ఫేస్ ప్లాటు సేల్కుందండి. ఇక్కడ మనకు లోన్ అప్రూవల్ తోటి లోన్ అవకాశం ఉన్నటువంటి ఉడా అప్రూవల్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఇక్కడ దగ్గరలోనే మనకి west bypass, NH 5 west bypass దీనికి దగ్గరలోనే ఉంటుంది. అలాగే Vijayawada సిటీలో మనకు ఉడా కాలనీలో మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది ఎన్జిఓస్ కాలనీ. ఏ కాలనీ అంటే ఇక్కడ మనకు 300 గజాలు 45 ఇంటూ 60 కొలతలతో పడమర ఫేస్తో 33 అడుగుల రోడ్డుతో మనకు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు గజం 27,000 రూపాయలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మంచి ఏరియా అండి, మంచి ప్రైమ్ ఏరియా, రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవచ్చు. అలాగే వెస్ట్ బైపాస్ కూడా దగ్గరగా ఉంటుంది. అలాగే ఉడా కాలనీ బస్ రూట్ కూడా దగ్గరగా ఉంటుందండి. ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.